వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. టీడీపీ నుంచి గంటా శ్రీనివాస్ రాజీనామా చేస్తున్నట్లు గతం నుంచి కొన్ని ప్రకటనలు అయితే చూస్తున్నాం. మరి ఈ యొక్క సందర్భంగా ఈరోజే సమావేశమై గంటా శ్రీనివాస్ అయితే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మరి ఏంటో వివరాలు అనేది ఇప్పుడు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే రాజకీయ భవిష్యత్తుపై గంటా కీలక సమావేశం. ఇక్కడ మీరు చూడొచ్చు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గురువారం అంటే ఈరోజు తన నివాసంలో ముఖ్య నేతలతో భేటీ కానున్నారు. అయితే తన రాజకీయ భవిష్యత్తుపై వారితో చర్చించనున్నారు. ఇకపోతే చీపురుపల్లి నుంచి మంత్రి బొత్సపై పోటీ చేయాలని గతంలో టీడీపీ అధిష్టానం గంటను ఆదేశించిన విషయం తెలిసిందే. కానీ ఆయన విశాఖ సీటు కావాలని ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని అయితే కోరారు. ఇక చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే చేయమని, లేదంటే పార్టీ కోసం పనిచేయమని హైకమాండ్ ఆదేశించింది. మరి ఈ యొక్క సందర్భంగా ఈ క్రమంలోనే ముఖ్య నేతలతో సమావేశం అయితే ఇవాళ చేయనున్నారన్నమాట. మరి ఈ యొక్క సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. మరి రాజీనామా చేస్తారని కొంతమంది అయితే ప్రచారాలు చేస్తున్నారు. ఏది ఏమైనా సరే మరి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.